రసాయన ఎరువుకి ఈక్వల్గా దిగుబడి చూపించడం ఫస్ట్ సెషన్. నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి 50% తగ్గిద్ది ఖర్చు. దానికి ఆ ఖర్చు తగ్గటానికి గల ప్రొసీజర్స్ ఏం చేసుకోవాలో మనం చెబుతాం. థర్డ్ ఇయర్కి వచ్చేసరికి నీకు జీరో బడ్జెట్ వ్యవసాయం కిందికి వచ్చేస్తుంది. ప్రతి ఒక్క రైతు ఈరోజు లాభం రసాయన వ్యవసాయంలో నాకు వస్తుంది, నేను పాస్ట్ 20 సంవత్సరాల నుంచి నష్టపోకుండా లాభం తీసుకుంటూనే పంట పండిస్తున్నాను అనే రైతు కూడా ఈ సంవత్సరం కాకపోవచ్చు, ఇంకో సంవత్సరం కావచ్చు, ఇంకా 4 ఏళ్లకైనా నువ్వు సేంద్రియంలోకి రావాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజుకి రోజు నాకు ఆస్తులు అమ్ముడుకొని వ్యవసాయం చేసే పరిస్థితి ఉందంటే నువ్వు ఈ నిమిషం నుంచే దీంట్లోకి దిగిపోవాలి.
రైతు సోదరులకు నమస్తే. dathri dathri gold రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయనే విషయాల గురించి మనము ఇప్పుడు బ్రహ్మయ్య గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
dathri dathri gold అసలు ఏమిటి సార్? ఈ dathri అంటే ఏమిటి, dathri gold అంటే ఏమిటి? వీటిని రైతులకు ఏ విధంగా పరిచయం చేసారు మీరు?
మా సేంద్రియ రైతులు, మన ఆర్గానిక్ చిల్లీ ట్రైనింగ్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, సేంద్రియ వ్యవసాయాన్ని ఆచరిస్తున్నారో బయలాజికల్ సైన్స్ ద్వారా, వాళ్ళందరితోటి డిస్కషన్ చేసినప్పుడు దీనికి ఒక పేరు పెట్టాలా, మంచి పేరు సజెస్ట్ చేయండి అని నాకున్న పేర్లు మేమందరం గ్రూప్ డిస్కషన్ చేసినప్పుడు హరీష్ అని అతను అన్న dathri అని పెడితే బాగుంటుంది అన్న, భూమికి సంబంధించింది కదా, మనం భూమిని సర్వశక్తులు ఒడ్డి భూమిని ఆరోగ్యకరంగా చేయాలనుకుంటున్నాం కదా, dathri అనే పేరు పెడితే బాగుంటుంది, ఎలా ఉంటుందో ఆలోచించని అన్నాడు. నచ్చింది. దీంట్లో 2 ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. ఫస్ట్ ఇది dathri. dathri ప్యూర్లీ ఏ రైతుకైనా, కౌలు రైతుకైనా, సొంత వ్యవసాయ భూమి చేసుకునే రైతులకైనా ఇద్దరికీ ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది. దీంట్లో ఏంటంటే 4 రకాల ఇంగ్రీడియంట్స్ కలుపుతాము. తర్వాత 300 రకాల సూక్ష్మ జీవుల్ని దీంట్లో ఇస్తాం. ప్రతి గ్రామ్ మామూలుగా మనకి నేలలో ప్రపంచవ్యాప్తంగా ఈ బయలాజికల్ సైన్స్ ఏం చెప్పిందంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భూమి పై పొర 9 ఇంచుల లేయలు, అది హిమాలయాల్లో తీసుకో, సముద్ర ఒడ్డున తీసుకో, మధ్య ప్రాంతంలో తీసుకో, ఎక్కడన్నా తీసుకో, భూమి పై నుంచి 9 ఇంచుల లేయర్లో ప్రతి గ్రాము మట్టిలోనూ 10 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి అనేది బయలాజికల్ సైన్సు. అయితే ప్రాంతాలను బట్టి, అక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి సూక్ష్మజీవుల్లో మార్పు ఉంటాయి. ఇలా మన సౌత్ ఇండియా కల్చర్కి ఇక్కడ వాతావరణానికి అనువైన సూక్ష్మజీవులు, ఇక్కడ పంటల్లో వచ్చే సమస్యల్ని రెక్టిఫై చేసే సూక్ష్మజీవులు, అవి బ్యాక్టీరియాలు ఉంటాయి, ఫంగస్లు ఉంటాయి, నెమటోడ్స్ ఉంటాయి, ఇలా వైరస్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఈ సూక్ష్మజీవుల్లో ఇది ఒక వ్యవస్థ, అన్నీ ఉంటాయి. అయితే వీటిని ఉపయోగించి 300 రకాల సూక్ష్మజీవులను ఉపయోగించి 4 రకాల కాంపోనెంట్స్ తోటి తయారు చేస్తాం. దీంట్లో ఏం వాడతామంటే ఈ సైన్స్ మొత్తాన్ని కూడా ఈరోజు మనం కొత్తగా తీసుకొచ్చినప్పటికీ దీని పర్యవసానాలు, దీన్ని వాడకం మొదలుపెట్టిన తర్వాత దీంతో పాటు గ్రామీణ వ్యవస్థ బలోపేతం కావాలి, గ్రామీణంలో ఉన్న రుగ్మతలన్నీ పోవాలి, గ్రామాలు పట్టుకొమ్మలుగా అయ్యి సెల్ఫ్ సస్టైనబిలిటీ తీసుకురావాలి. అందుకోసం ఇందులో వాడిన వనరులు మొత్తం ప్రతి గ్రామంలో దొరికే వనరులనే వాడటం జరిగింది. కోళ్ల పెంట, మేకల పెంట, పశువుల పెంట, వరి పొట్టు, కోకో పిట్టు వాడటం జరిగింది. వాస్తవానికి కోకో పిట్ అనేది మనం ఫార్మర్స్కి చెప్పినప్పుడు దీంట్లో లేదు. విపరీతంగా ఈ వ్యవస్థని నమ్మకం ఏర్పరచుకొని 35 లక్షలు ఇచ్చినప్పుడు దీన్ని మోర్ ఎఫెక్టివ్ ప్రాజెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు దీంట్లో కొద్ది మొత్తంలో బయోచార్లు కూడా కలపడం జరిగింది, కోకో పిట్టు కూడా కలపడం జరిగింది. ఎందుకు అని అంటే కోకో పిట్టు కొబ్బరి ప్రాంత రైతులకు కూడా ఆదాయ వనరు పెరగాలి అని అంటే అది వేస్ట్ ఆఫ్ మెటీరియల్, దానికి కూడా డిమాండ్ రావాలి. కాబట్టి కోకో పిట్టును కూడా కొంత వాడటం జరిగింది. ఇప్పుడు 5 కాంపోనెంట్స్ 300 రకాల సూక్ష్మజీవులతోటి ఇది ఇస్తున్నాం. కింద కోళ్ళ ఎరువు పోసాం, తర్వాత పశువుల పెండ పోసాం, తర్వాత వరిపొట్టు పోసాం, తర్వాత కొద్ది మొత్తంలో బయోచార్ పోసాం, ఆ పైన మేకల పెండ పోసాం.
అవును. అవును. అవును.
ఇలా లేయర్స్ పోసాం. లేయర్స్ పోసిన తర్వాత మనం ఏం చేస్తాము, పైనుంచి వాటరింగ్, సూక్ష్మజీవులతోటి కలిపిన వాటర్ని పైనుంచి కిందికి ఎరువులోకి పంపిస్తూ ఉంటాం.
ఓకే.
ఫస్ట్ ఇది ఒక 100, ఇది వాస్తవానికి ఈ ప్రాజెక్టు 100 రోజుల పని, 100 days work చేస్తాం. ఈరోజు ఈ దెబ్బ పోసింది, ఈ దెబ్బ పోయటానికి 60 రోజులు పట్టింది. అది లెక్కలోకి లేదు మనకి. ఎందుకనంటే మనం రైతులు అందరినీ సమీకృతం కావటం, డబ్బులు వేయించుకోవటం, తర్వాత వచ్చిన డబ్బుల్ని మళ్ళీ రైతులకి, పశువుల పెండ, పశువులు డైరీ farmer కి ఎంత కావాలనేది వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వటం, మేకల రైతుకి అతని మాన్యూర్ ఎంత కావాలనేది మనం డిజైన్ చేసుకోవటం, అలానే కోళ్ళ ఎరువు సేకరించడం, ఇదంతా తీసుకొచ్చి బెడ్ పోసేసరికి 60 రోజులు పడింది. అది మనకి లెక్కలోకి రాదు. 60 రోజులు బెడ్ పోసిన తర్వాత ఫస్ట్ వాటర్ దాంట్లోకి సూక్ష్మజీవిని ఎప్పుడు పంపించామో అప్పటి నుంచి మనకి లెక్క, అప్పటి నుంచి 100 రోజుల టైం. ఈ సూక్ష్మజీవిని ఫస్ట్ ఏం చేస్తామంటే ఫస్ట్ 30 నుంచి 35 రోజుల కాలం ఈ కుప్పలో పదార్థాన్ని డీకంపోజ్, కుళ్ళబెట్టడం కోసం 35 రోజులు టైం తీసుకుంటుంది. 30 నుంచి 35 రోజులు టైం తీసుకుంటుంది. ఆ 30 నుంచి 35 రోజుల టైంలో కుళ్ళబెట్టే సూక్ష్మజీవుల్ని నీటి ద్వారా వాటికి కావాల్సిన ఫుడ్ ఇచ్చి దాంట్లో పెంచుతాం. అలా పెరిగే విధానంలో దీన్ని కుళ్ళబెట్టుకుంటూ వాటి సంతతిని పెంచుకుంటూ దీన్ని డీకంపోజ్ చేసేస్తాయి. ఇప్పుడు ఫస్ట్ వాటర్ ఇచ్చినప్పుడు విపరీతమైన ఉష్ణం జనరేట్ అవుతుంది. అలా జనరేట్ అయిన తర్వాత మనం ఒక 10 days కంటిన్యూస్గా ఈ సూక్ష్మజీవుల్ని ఇచ్చుకుంటా ఉష్ణాన్ని పెంచుకుంటా పోవాలి. పెంచుకుంటా పోయిన తర్వాత సర్టెన్ టైం, సర్టెన్ హీట్ వచ్చిన తర్వాత కుప్పని తిప్పుతాం. ఇప్పుడు చేస్తున్నాం చూసావా, ఇలా 10 to 15 డేస్కి తిప్పుతాం.
అవును.
తిప్పి దాన్ని మొత్తాన్ని తీసేసి
ఇక్కడ సైడ్కి
వేస్తున్నాం. వేసి పైది కిందిది అన్ని లేయర్స్ కలుపుకొని కలిసిపోయేటట్టు చేస్తాం,
ఇప్పుడు ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ పోయారు కదా, వాటిని మళ్ళీ మిక్స్ చేస్తారు.
మిక్స్ చేస్తాం. ఇలా తీసేయటం ద్వారా అన్నీ మిక్స్ అయిపోతాయి. మిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ బెడ్ పోస్తాం. ఇలా తీసి మళ్ళీ ఆరబెట్టినట్టు చేసి ఒక ఈవినింగ్ దాకా అయిపోతుంది. అది తీసి అవతలకి వేస్తే మళ్ళీ ఒక రోజుకి అవతలకి వేస్తాం మొత్తం బెడ్ని వేసి మళ్ళీ వాటరింగ్ ఇస్తాం.
ఓకే.
మళ్ళీ 15 రోజులు మళ్ళీ ఈ డీకంపోజింగ్ సూక్ష్మజీవుల్ని ఇస్తాం. ఎప్పుడైతే మనకి ఎక్కడ చేయబెట్టినా కానీ నీకు హీట్ అనేది రావట్లేదు, అప్పుడు డీకంపోజింగ్ సూక్ష్మజీవుల పని అయిపోయినట్టు, వాటి చేయాల్సిన పని 100% చేసినట్టు మనకి లెక్క. ప్లస్ ఈ డీకంపోజ్ అయిన మెటీరియల్ని కూడా మనం ల్యాబ్లో చెక్ చేసుకుంటాం. గవర్నమెంట్స్ ల్యాబ్స్లో NIPHM సైంటిస్టుల సలహాలు సూచనలు తీసుకుంటాం. ఆఫ్టర్ that అది అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు మనం పంటకి ఇచ్చినప్పుడు మొక్కకి ఏం కావాలి? ప్రధాన పోషకాలు కావాలి, సూక్ష్మ పోషకాలు కావాలి, ద్వితీయ పోషకాలు కావాలి. ఎప్పుడైతే ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ అయిపోయిందో నెక్స్ట్ ఏం చేస్తామంటే ప్రధాన పోషకాలు సూక్ష్మ పోషకాలని క్రియేట్ చేసి ఆ ఎరువులో వాటిని ప్రధాన పోషకాలని సూక్ష్మ పోషకాలని నిక్షిప్తం చేసే సూక్ష్మజీవుల్ని ఆ కుప్పకిస్తాం. ఆ తర్వాత ఏం చేస్తాము, ఆ వాటి సంతతి ఎలా పెరుగుతుంది మనం మళ్ళీ ల్యాబ్లో చెక్ చేసుకున్న తర్వాత సర్టెన్ పీరియడ్ టైం కొంత టైం తీసుకున్న తర్వాత మొక్కలకి భూమిలో నుంచి వచ్చే తెగుళ్ళు ఏముంటాయి, ఏ పంటకైనా భూమి నుంచి వచ్చే తెగుళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన వాటిని కంట్రోలింగ్ వ్యవస్థ, వాటిని కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఏమున్నాయి అనేది సెకండ్ థర్డ్ వర్షన్లో వాటిని ఇస్తాం. అది కొంత ప్రాసెస్. వాటి మైక్రోబియల్ కౌంటు ఎరువులు ఎలా పెరుగుతుందని చెక్ చేసుకున్న తర్వాత వాటి నిర్ధారణ స్థాయి మనం నిర్ధారించుకున్న స్థాయి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే పురుగులకు సంబంధించి ఏ పంటలోనైనా వచ్చే పురుగులు, ఈ పురుగుల్లో ఏముంటుందంటే ప్రతి పురుగుకి దశలు ఉంటాయి. మనిషికి గనక బాల్య దశ, కౌమార దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ అని మన మనిషి జీవితంలో ఎలా దశలు ఉంటాయో వాటిలో కూడా సంతతిని వృద్ధి చేసుకోవటానికి దశలు ఉంటాయి. ఆ దశల్లో కొన్ని పురుగులకి 2 దశలు ఉంటాయి, 3 దశలు ఉంటాయి, 4 దశలు ఉంటాయి, 5 దశలు ఉంటాయి, 6 దశలు ఉంటాయి. కానీ ఈ దశలన్నింటిలోనూ ఏదో ఒక దశ అది భూమిలోకి రావాలి. ఆ దశ భూమిలో ఒక దశ భూమిలోకి వచ్చి తర్వాత దశలు పర్యావరణంలో నడుపుతాయి. ఒక దశ కంపల్సరీ భూమికి రావాల్సింది. ఒక పురుగు గుడ్డు దశలో వస్తుంది, ఒక పురుగు ప్యూపా దశలో వస్తుంది, ఇంకో పురుగు ఇంకో దశలో వస్తుంది. ఏదో ఒక దశ భూమిలోకి రావాల్సింది. ఆ దశల్ని భూమిలో కంట్రోల్ చేసినప్పుడు పర్యావరణంలో విపత్తుని మనం తొందరగా అనుకూలంగా విపత్తును తగ్గించుకొని మనకు అనుకూలంగా పర్యావరణాన్ని మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది.
తగ్గి
ఫోర్త్ సెషన్లో ఈ పురుగుని కంట్రోల్ చేసే సూక్ష్మజీవుల్ని మనం ఇవ్వటం జరిగిద్ది. ఇవన్నీ అన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీటిని బయలాజికల్ సైన్స్ ప్రకారం టెస్ట్ చేస్తాం. ఇందులో నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, మైక్రోన్యూట్రియంట్స్ ఏమేమి దొరుకుతున్నాయి, ఇది ఏ పంటకైనా ఎలా ఉపయోగపడిద్ది అనేది మనం మొత్తం సైంటిఫిక్గా చూసుకున్న తర్వాత మళ్ళీ ఈ మైక్రోబియల్ కౌంట్ కూడా చూస్తాం. ఏ మైక్రోబ్ వాల్యూ మనం అనుకున్న సూక్ష్మజీవులు అన్నీ అందులో ఉన్నాయా, ఒకదాన్ని ఒకటి తినేసిందా, పర్యావరణంలో మనం అనుకున్న స్థాయిలో ఈ సూక్ష్మజీవి పెరిగిందా పెరగలేదనేది కొన్ని పారామీటర్స్ ప్రకారం ల్యాబ్ అనాలిసిస్ చేపించి స్టడీ చేసి అంతా ఓకే అయిన తర్వాత 50 కేజీల బ్యాగులు ప్రిపేర్ చేసి ఫార్మర్స్కి ఇస్తాం.
ఓకే. అంటే ఫార్మర్స్ దీన్ని తీసుకున్న తర్వాత పొలాల్లో ఎప్పుడు ఇచ్చుకోవాలి సార్ ఇది?
ఫార్మర్స్ ఏంటంటే ఈ రసాయన వ్యవసాయం చేసే ఫార్మర్స్కి మనం సేంద్రీయ వ్యవసాయంలో ఎరువు వాడాలన్నప్పుడు కాంప్లికేటెడ్ ఇష్యూస్ లేకుండా సులభతరంగా అర్థమయ్యే మెథడ్స్ని మనం కొన్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ సేంద్రీయ ఎరువు ఇప్పుడు రసాయన ఎరువులు ఏం చేస్తున్నాడు, ఒక పంట కాలంలో ఒక 15 నుంచి 40 రకాల ఎరువులు వాడుతున్నాడు, పంటను బట్టి వాడుకుంటున్నాడు.
అవును.
ఆ 40-30 రకాలు వాడిన తర్వాత పంట ఇత్తనం కానించి పంట అయిపోయే లోపల కొంతమంది 5-10 రకాలు వాడుతున్నారు, కొంతమంది 15-20 రకాలు వాడుతున్నారు, కొంతమంది 40 రకాలు వాడుతున్నారు. అది రసాయన సైన్స్లో నడుస్తుంది. మనమిచ్చే ఈ బయలాజికల్లో మనం ఇచ్చే ఈ సేంద్రీయ ఎరువు అనేది విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు ఈ ఒక్క వస్తువుని వాడే పంట పండించవచ్చు.
ఎట్లా సార్ అవుతుంది, ఎట్లా పాసిబుల్ అవుతుంది?
పాసిబుల్. ఎందుకనంటే రసాయన ఎరువులు 40 రకాలుగా డివిడెంట్ చేసిన వస్తువులన్నీ కూడా ఒకే పదార్థంలో ఉంటాయి. ఇక్కడ డివిజన్ ఉండదు. ఇందులో ఏముంటుంది, న్యూట్రియంట్స్ ఉంటాయి, ప్రధాన పోషకాలు ఉంటాయి, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. అయితే ఇక్కడ దీంట్లో ఏముందంటే మైక్రో సూక్ష్మజీవుని మనం ఏదైతే ఇస్తున్నామో ఆ సూక్ష్మజీవిని నువ్వు భూమిలోకి వేసిన తర్వాత, ఎరువుని భూమిలో వేసిన తర్వాత సూక్ష్మజీవి అనేది మేజర్ పార్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు రసాయన ఎరువులు ఏముంటుందంటే ఏదైనా ఒక పదార్థాన్ని రసాయన ఎరువుని భూమికి ఇచ్చినప్పుడు మొక్క డైరెక్ట్గా తీసుకుంటుంది. తీసుకోవటం వల్ల తొందరగా రిజల్ట్ వచ్చినట్టు కనపడిద్ది. దీంట్లో ఏముంటుందనంటే ఇది డైరెక్ట్ యాక్షన్ ఉండదు, ఇండైరెక్ట్ యాక్షన్ ఉంటుంది. ప్రతి గ్రాము ఎరువులోనూ 10 కోట్ల సూక్ష్మజీవులు తయారు అవుతాయి. మనం చేసిన ప్రాసెస్ ప్రకారం ఈ కుప్ప ఈ ధర నుంచి ఆ ధరకి ఎన్ని వేల బస్తాలైనా ప్రతి బస్తాలో ప్రతి గ్రాముని నువ్వు చూస్తే కూడా 10 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. మనం ఈ ఎరువుని ఒక గ్రాము మట్టిని భూమిలో వేయంలోనే ఇందులో ఉన్న సూక్ష్మజీవులు ఇమీడియట్గా వేరు వ్యవస్థలోకి వెళ్ళిపోతాయి, మొక్క వేరు వ్యవస్థకి. దాంట్లో వీటి ఆవాస స్థలం ఏర్పరచుకొని మొక్కతోటి సావాసం చేస్తాయి. మొక్క ఏం చెప్తుంది అంటే సూక్ష్మజీవికి, అమ్మ నాకు ఈ అవసరం ఉంది, నాకు దీన్ని తీర్చు అని చెప్పిద్ది. ఈ మొక్క ఏం చేస్తుందంటే ఎరువులో ఉన్న అది ఏం కావాలన్నదో ఆ పదార్థాన్ని తీసి మొక్కకి ఇస్తుంది. దాన్ని డైజెస్ట్ చేసుకొని తన ఎదుగుదలని ప్రేరేపించుకుంటూ కిరణ సంయోగ క్రియ జరుపుకొని ఈ సూక్ష్మజీవికి కావాల్సిన గ్లూకోజ్ని మొక్క రిలీజ్ చేస్తుంది. ఇది మధ్యవర్తిలాగా ఉండటం వల్ల ఇన్బ్యాలెన్స్ అనేది ఉండదు. మొక్క ఇది సావాసం చేసుకుంటూ ఉండటం వల్ల దాని అవసరానికి తగ్గట్టు ఇది ఒక చెక్ పాయింట్ పెట్టి అది ఏం కోరుకుంటుందో అదే ఇవ్వటం వల్ల నీకు అన్ని రకాల సూక్ష్మజీవులు, అన్ని రకాల ఎరువులు ఈ ఎరువులో ఉండటం వల్ల, ఏది నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవన్నీ ఉండటం వల్ల మొక్క డైరెక్ట్గా తీసుకోలేని పరిస్థితి సూక్ష్మజీవి ద్వారా తీసుకోవటం వల్ల రెగ్యులేట్ అయ్యి అన్ని వ్యవస్థలు సక్రమంగా జరుగుతాయి. 5 రోజుల నుంచి పనిచేయటం మొదలు పెడుతుంది. ఇప్పుడు మీకు రసాయన ఎరువుల్లో ఏముంటుందంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, 14-35-14 కానీ, సూపర్ కానీ, సల్ఫర్ కానీ, సూక్ష్మ పోషకాలు కానీ, ఇవన్నీ ఏంటంటే వాటిని భూమికి ఇచ్చిన 5 నుంచి 15 రోజుల లోపల పనిచేస్తాయండి. ఈ రోజు నుంచి 15 రోజులు మ్యాక్సిమం. ఏదైనా రసాయన ఎరువు భూమిలో పని మొక్క తీసుకునే స్థితి, మొక్క నువ్వు 100 కేజీలు ఇచ్చినా 100 కేజీల్లో మొక్క ఎంత తీసుకోవాలనుకుంటుందో అంత 15 రోజుల లోపల మాత్రమే తీసుకుంటుంది మ్యాక్సిమం. ఇక హయ్యెస్ట్ అంటే 15 రోజులు. కానీ ఈ సేంద్రియ ఎరువు ఏదైతే ఉందో ఇది ఒకసారి భూమికి ఇస్తే దీని పనితనం ఫస్ట్ మనం డైరెక్ట్ ఫుడ్ మనం మొక్కని తీసుకొని ఇవ్వం కదా, సూక్ష్మజీవి ఫస్ట్ వేరు వ్యవస్థలో పోగానే మొక్కని ఫుడ్ తీసుకోవటం ఆపేసిద్ది. దాంతో సావాసం చేసుకొని అవసరాన్ని తెలుసుకొని ఇవ్వటం మొదలుపెట్టింది. ఈ వ్యవస్థ నడవటానికి 5 రోజులు పట్టిద్ది. 5 days ఈ వేరు వ్యవస్థలోకి పోయి చొచ్చుకుపోయి మొక్కతోటి సావాసం మొదలుపెట్టి వాటి పని చర్యలు డివిజన్ టు ఈ మనం ఇచ్చిన 300 రకాల సూక్ష్మజీవులు నా పని ఇది నీ పని ఇది అని డిసైడ్ చేసుకొని ఎస్టాబ్లిష్డ్ స్ట్రక్చర్ పెట్టుకోవటానికి ఒక 4 నుంచి 5 రోజులు టైం పట్టిద్ది. అక్కడి నుంచి 120 రోజులు కంటిన్యూస్గా వర్క్ చేసిద్ది. ఇందులో ఉన్నాయి 120 కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉంటాయి.
120 రోజులు
మొక్కకు కావాల్సిన పోషకాలను అందిస్తూనే ఉంటాయి. మొక్కకు కావాల్సిన లభ్యస్థితిలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా, కానీ ఇంకా మన భూమిలో లభ్యస్థితిలో లేని వస్తువులను కూడా లభ్యస్థితిలోకి తీసుకొచ్చి మొక్కకి అందించడం జరిగింది.
ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర ఒక క్రాప్ మొత్తం పనిచేస్తుంటుంది అని చెప్తున్నారు.
అవును అవును.
పొలము దున్నేటప్పుడు ఇవ్వవలసి ఉంటుందా లేదా మనము క్రాప్ వేసిన తర్వాత ఇవ్వవలసి ఉంటుందా?
ఇది ఇప్పుడు ఏ రైతైనా ఒక పంటని నువ్వు ఏ విధంగా అయితే రసాయన ఎరువులు ఏ ఏ సమయంలో ఇస్తున్నావో అదే సమయంలో దీన్ని ఇచ్చుకో. దీనికి స్పెషల్గా ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఒక పంటను పండించేటప్పుడు దుక్కి ఎరువు ఇస్తున్నాడు అనుకో, దుక్కి ఎరువులో రసాయన ఎరువు ప్లేస్లో దీన్ని వాడుకో. తర్వాత నెల రోజులు పంట అయిన తర్వాత మళ్ళీ ఎరువు ఇస్తావు కదా రసాయన ఎరువు, దాని ప్లేస్లో దీన్ని వాడుకో. ఇది చల్లుకోవచ్చు, నీళ్ళ ద్వారా పారించుకోవచ్చు, ఎట్లనైనా చేసుకోవచ్చు. సేమ్ రసాయన ఎరువులో నువ్వు ఎప్పుడు ఎప్పుడు భూమికి ఇవ్వాలనుకుంటున్నావు పంట పండించే సమయంలో ఆ సమయంలో మొత్తం ఇది వాడుకోవచ్చు.
ఇప్పుడు మనకు తోటల పెంపకం ఉంటుంది, వరి ఉంటుంది, వీటికి కూడా ఇది ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది. ఉదాహరణకి మీరు వరి అన్నారు. రసాయన సైన్స్ ఏం చెబుతుంది, సేంద్రీయ సైన్స్ ఏం చెబుతుంది, ఈ రెండు కూడా మనం మాట్లాడాలి. ఫస్ట్ రసాయన సైన్స్ ఏం చెబుతుందనంటే ఇప్పుడున్న వ్యవస్థలో ఏం చెబుతుందనంటే ఒక 100 మంది ఒక ఊళ్ళో వ్యవసాయం చేస్తుంటే 100 రకాల భూములు ఉంటే కూడా ఇన్ని కట్టలు ఎరువు వేసేసేయండి, పంటకాలంలో తొలి విడత ఇంత వేయాలి, మధ్యలో విడత ఇంత వేయాలి, మూడో విడత ఇంత వేయాలి, నాలుగో విడత ఇంత వేయాలి, ఇంత ఎరువులు వేసేసుకోండి అని చెబుతున్నారు. అది అవసరం ఉందా అవసరం లేదా? ఇప్పుడు భూమి అనేది ఒక గ్రామంలో ఒక 4000 ఎకరాలు ఉంటే ఈ ఊరు ఈ చివరున్న భూమి ఆ చివరు ఉండదు, ఆ చివరున్న భూమి ఈ చివరు ఉండదు. దాని స్థితిగతులు వేరుంటాయి, దీని స్థితిగతులు వేరుంటాయి. కానీ అప్లికేషన్ కూడా రైతులు కూడా ఇప్పుడు ఒక గ్రామంలో ఒక 100 మంది రైతులు ఉన్నారంటే అందరూ వరి పండిస్తే కూడా ఫస్ట్ రైతు నుంచి విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు అతను చేసే ఫీల్డ్ ప్రాక్టీసెస్, పెట్టే ఖర్చుని, వాడే మందుల్ని రాస్తే, ప్రతి రైతు చేత రాపిస్తే ఈ 100 మంది రైతులు పంట అయిపోయిన తర్వాత ఈ 100 పుస్తకాలు తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టుకొని చూస్తే ఏ ఒక్క రైతుకి సంబంధం ఉండదు. కాబట్టి పెట్టుబడి అనేది ఈక్వల్గా ఏ రైతు పెట్టడు, దిగుబడి కూడా ఈక్వాలిటీ రాదు. అందులో ప్రధాన కారణాలు ఏముంటాయి? భూమి సహకరించాలి, ఇతను చేసే విధానం సహకరించాలి, దిగుబడి, ఇవన్నిటి మీద ఆధారపడతాయి. కానీ రసాయన సైన్స్లో ఏం చెబుతారంటే నువ్వు ఈ 10 కట్టలు యూరియా, ఈ 10 కట్టల ఎరువులు ఒక ఎకరానికి వరి పంటకి వేస్తే 50 బస్తాలు వచ్చింది అని చెబుతారు. ఏంది అక్కడ నేల ఎటువంటిది, దాంట్లో ఉన్న పోషక లోపాలు ఏంటి, దానికి అవసరం ఉందా లేదా, ఇంత పెట్టుబడి పెడితే ఆ నేల సహకరించదా సహకరించదా అని చెప్పరు. సేంద్రియ ఎరువును వాడాలనుకున్నప్పుడు రైతు యొక్క పని విధానాన్నే మన కొలమానం. నువ్వు ఏ ప్రొసీజర్, నేను చెప్పాను కదా, ఒక ఊళ్ళో 100 మంది రైతులు ఒకే వరి పండిస్తే ఇతను 3 సార్లు బలాలు ఇస్తాడు, అతను 2 సార్లు ఇస్తాడు, ఒక అతను ఒకసారి. అట్లనే ఇప్పుడు సపోజ్ 10 బస్తాలు పండించే రైతు ఉన్నాడు అనుకో, అతను భూమికి ఆ 10 బస్తాలు దిగుబడి తీయటానికి భూమి ఎరువుల కింద రసాయన ఎరువులు ఒక 2000 ఖర్చు పెట్టాడు అనుకో, అది ఆ 2000ని దుక్కిలో ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుండొచ్చు, మళ్ళీ మొక్క వేసిన తర్వాత ఒక 30 రోజుల వయసులో ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుండొచ్చు. 2000 ఖర్చు పెడితే అదే 2000కి దుక్కిలో 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నావు కదా, ఆ 1000 రూపాయలకి రసాయన ఎరువులు కొంటే 1000 రూపాయలకి ఏమేమి పదార్థాలు వస్తాయో అదే 1000 రూపాయలకి dathri ఎరువు తీసుకొని వెయ్యి.
రిజల్ట్ బాగుంటుంది.
మళ్ళా రెండో దిక్కి రెండోసారి బలం ఇస్తావు కదా, మళ్ళీ అప్పుడు ఒక 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నావు కదా రసాయన ఎరువుకి, ఆ రసాయన ఎరువుకి పెట్టే 1000 రూపాయలనే ఈ dathri ఎరువు తీసుకొచ్చి వేయి. సేమ్ దిగుబడి తీసుకో. నువ్వు 10 బస్తాలు పండిస్తున్నావు కదా భూమికి పెట్టుబడి పెట్టి, అదే 10 బస్తాలు ఇందులో తీసుకో. అదే 20 బస్తాలు రైతు ఉన్నాడు అనుకో, 20 బస్తాలు దిగుబడి తీసే రైతు ఉన్నాడు అనుకో, అతను కూడా 3 సార్లు భూమికి ఇచ్చాడు అనుకో, దాని అతను ఒక 5,000 ఖర్చు పెడుతున్నాడు అనుకో భూమి ఎరువుల కింద, తెగుళ్ళకే కానీ పురుగులకే కానీ మొక్క ఎదుగుదలకే కానీ బలంకే వస్తాయి కానీ భూమి ఎరువుల కింద ఒక 5,000 ఖర్చు పెడుతున్నాడు అనుకో, 5,000ని దుక్కిలో ఒక 2,000 ఖర్చు పెడుతున్నాడు అనుకో అతని ఎక్స్పీరియన్స్ ప్రకారం. తర్వాత 100 రోజులు 30 రోజుల వయసులో ఒక 1000 ఖర్చు పెడుతున్నాడు అనుకో, మళ్ళీ 60 రోజుల వయసులో ఒక 2,000 ఖర్చు పెడుతున్నాడు అనుకో, 5,000 పంటకాలంలో ఖర్చు పెడుతున్నాడు అనుకో. అదే ప్రొసీజర్లో ఈ ఎరువుని ఫస్ట్ దుక్కిలో ఇచ్చేటప్పుడు 2 ఏళ్ళు ఖర్చు పెడుతున్నావు కదా, ఆ 2 ఏళ్ళకి తగ్గ బస్తాలు ఎన్ని వస్తే అన్ని దుక్కిలో ఇచ్చుకో. మళ్ళా నెల రోజుల వయసులో 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నావు కదా రసాయన ఎరువుకి, అదే 1000 రూపాయలకి ఎన్ని బస్తాలు వస్తే అన్ని బస్తాలు ఈ దుక్కిలో ఇచ్చుకో. అదే నెల రోజులకి ఇచ్చుకో. 60 రోజులకి 2000 రూపాయలు ఖర్చు పెడుతున్నావు కదా, అదే 2000 రూపాయలకి ఎన్ని బస్తాలు వస్తే అన్ని బస్తాలు దీంట్లో ఇచ్చుకో. ఆటోమేటిక్గా నువ్వు తీసుకునే 20 బస్తాల దిగుబడి తీసుకో. ఇక్కడ dathri, dathri gold రెండు చెప్పాం కదా. dathri gold అనేది సొంత వ్యవసాయ భూములు రైతులు నాకు స్టార్టింగ్ ఎక్స్పెన్సివ్ అయినా నాకు శ్రమ తక్కువగా ఉండాలి అనే ఉద్దేశంతో అడిగినప్పుడు దాన్ని డెవలప్ చేసాము dathri gold అనేది. అయితే మరి సొంత వ్యవసాయ భూముల వాళ్ళకైనా మరి కౌలు రైతులు వేయకూడదా అని అంటే వేసుకోవచ్చు, ఎక్స్పెన్సివ్, ఖర్చు ఎక్కువ, వేయకూడదు అనేది ఏం లేదు, వేసుకోవచ్చు.
కొంత ఖర్చు ఎక్కువ,
నీ ఖర్చును బట్టి నువ్వు అది వాడుతానంటే కూడా వాడు. దీనికి దానికి వ్యత్యాసం ఏంటంటే దాన్ని 8 రకాల ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తాం. దాంట్లో మేజర్గా బయోచార్ అనే పదార్థాన్ని ఎక్కువగా వాడతాం. ఈ బయోచార్ అంటే ఏంటంటే ఇది బొగ్గు, ఒక రకమైన బొగ్గు. ఈ బొగ్గులో సూక్ష్మజీవుల నివాసయోగ్యమైన వనరు బొగ్గు. కొన్ని వందల సంవత్సరాల సూక్ష్మజీవులు బొగ్గులో నివసించగలిగే శక్తి సామర్థ్యాలు దానికి ఉంటుంది. దాన్ని ఆదరువుగా చేసుకొని మోర్ ఎఫెక్టివ్గా ఎక్కువ ఈ బొగ్గు వాడిన పదార్థంలో బొగ్గుకి ఇంకొక గుణం ఏముందంటే అబ్జార్బింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. అబ్జార్బింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండటం వల్ల ఏ వస్తువునైనా అబ్జార్బ్ చేసుకుని దాంట్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంచే సామర్థ్యం ఉంటుంది. కాబట్టి ఇందులో ఏం చేస్తామంటే మనం 8 రకాల ఇంగ్రీడియంట్స్లోకి వచ్చేసరికి మనం కోడి పెండ, మేకల పెండ, పశువుల పెండ, వరి పొట్టు, వర్మీ కంపోస్టు, బయోచారు, చెరకు పిప్పి ఇవన్నీ వాడతాం. తర్వాత దీంతో పాటు 300 రకాల సూక్ష్మజీవులు. అయితే దీన్ని ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వాడటం వల్ల వీటి నుంచి వచ్చే ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ద్వితీయ పోషకాలు, ఎంజైమ్స్ అన్నీ కూడా ఈ బయోచార్లో నిక్షిప్తమై ఉంటాయి. సూక్ష్మజీవి ఉంటుంది, ఇంగ్రీడియంట్స్ కూడా అంటే ప్రధాన పోషకాలు కూడా అందులో ఇమిడి ఉంటాయి. తద్వారా దీని డ్యూరబిలిటీ అంటే పనితనం అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, డ్యూరబిలిటీ ఎక్కువ రోజులు ఉంటుంది. తర్వాత సూక్ష్మజీవులకి ఆవాసం వరి, అది ఈ బొగ్గు ఆవాసం అన్నాం. దాంట్లో వాస్తవానికి మనం చెప్పినప్పుడు బయోచార్ చెప్పలా, ప్రాజెక్ట్ పెద్దగా అయినప్పుడు దాంట్లో కూడా కొంత సామర్థ్యం పెంచాలనే ఉద్దేశంతో నామమాత్రంగా దాంట్లో కూడా వేసాం బయోచార్. అసలైతే దాత్రిలో బయోచార్ మనం చెప్పలే రైతులకి, కానీ ప్రాజెక్ట్ పెద్దగా అయింది కాబట్టి దానికి కూడా ఎక్కువ రోజులు పనిచేసేటట్టు కొంచెం నామమాత్రంగా దీంట్లో 30% బయోచార్ వాడతాం. దాంట్లో ఏంది 2.5%, 2%, 1% అట్లా వాడాం.
అయితే ఓన్లీ మాన్యూర్లో పెంచిన సూక్ష్మజీవి డ్యూరబిలిటీ అనేది మాన్యూర్లో ఎక్కువ ఎక్కువ కాలం ఉండదు. బయోచార్లో పెంచిన సూక్ష్మజీవి డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. అయితే రైతులు వాడేటప్పుడు బయోచార్లో ఈ dathri gold ఎరువు వేసిన రైతు ఏ కారణం చేతైనా రసాయన ఎరువులు వాడినా లేకపోతే రసాయన పురుగు మందులు, భూమికి తెగులు మందులు ఇలాంటివి వాడినప్పటికీ కూడా ఇందులో ఉన్న సూక్ష్మజీవి దెబ్బతినేది తక్కువ శాతం.
గోల్డ్లో
గోల్డ్లో సూక్ష్మజీవి సస్టైనబిలిటీ ఉంటుంది. అంటే ఈ రసాయన మందులు వాడినప్పటికీ కూడా సూక్ష్మజీవి స్ట్రెంగ్త్ అనేది తగ్గదు, కొంత డ్యూరబిలిటీ ఉంటుంది. అదే సేంద్రియ దాంట్లో దాత్రిలో వాడింది ఏంటంటే రసాయన ఎరువు వాడాడు అనుకోండి. రసాయన ఎరువులు అంటే ఇక్కడ రైతులకు తెలియాల్సిన విషయం ఏంటంటే సూక్ష్మజీవుల్ని ఏమి డ్యామేజ్ చేస్తాయి అనేది ప్రధానంగా తెలియాలి. సూక్ష్మజీవుల్ని హాని కలిగించే పదార్థాలు ఏంది అనేది మనం వ్యవసాయంలో వాడుతున్న పదార్థాలు ఏంటంటే ప్రధానంగా రసాయన పురుగు మందులు. భూమికి వేరు పురుగు వచ్చిందనో నెమటోడ్స్ వచ్చినాయనో రసాయన పురుగు మందులు మొక్క మొదళ్ళ దగ్గర అక్కడెక్కడ పోస్తుంటారు. అది ప్రధాన సమస్య. అది ఈ సూక్ష్మజీవులను చంపేస్తుంది. తర్వాత కలుపు మందులు, ఎక్కువ కలుపు వచ్చిందని చెప్పేసి మనుషులు దొరకట్లేదని చెప్పేసి లేబర్ ఎక్స్పెన్సివ్ అయిపోయిందని చెప్పేసి 1000కో 500కో కలుపు మందు వస్తుందని చెప్పేసి కలుపు మందుని పిచికారీ చేస్తుంటారు. ఆ కలుపు మందు కూడా ఈ సూక్ష్మజీవుల్ని దెబ్బతీస్తుంది. తర్వాత భూమిలో విల్టు తెగులని లేకపోతే భూమి నుంచి సంక్రమించే ఎండు తెగుళ్ళు, ఇలాంటి తెగుళ్ళకి మొక్కలు చనిపోతాయని చెప్పేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ అని, కార్బనిజం అని, ఇలాంటి రెడోమిలియం అని ఇలాంటి మందులు భూమికి వాడుతుంటారు. ఇవి ప్రమాదం, ఇవి సూక్ష్మజీవులను చంపుతాయి. ఈ మూడు పదార్థాలు. తర్వాత కొన్ని గుళికలు వాడుతుంటారు, 4,8 అని, తిమ్మేట్ అని, కార్బోఫిరాన్ 3G అని ఇలాంటి గుళికలు వాడుతుంటారు. ఇవి ఈ సూక్ష్మజీవులను చంపేస్తాయి, వానపాముల్ని, సూక్ష్మజీవుల్ని, పర్యావరణాన్ని దెబ్బతీస్తాయి. ఇవి కాకుండా యూరియా, డిఏపి, పొటాషు ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు అంత డ్యామేజ్ చేయవు. సూక్ష్మజీవుల్ని చంపే పరిస్థితి వాటిల్లో చాలా తక్కువ ఉంటుంది, దాని ఎఫెక్ట్ ఉంటుంది. కానీ సూక్ష్మజీవులు చనిపోయి నిర్వీర్యమయ్యే అంత ఎఫెక్ట్ వాటి ద్వారా ఉండదు. ఇవి వాడకుండా అవసరమైతే రసాయన వ్యవసాయంలోనే చేశాను కాబట్టి నా జివ్వ అంటే నేను గ్యారంటీగా దీన్ని సేంద్రియంలో పండిస్తానో పండిలోనో టైం పోయిద్దేమో, నాకు దిగుబడి రాదేమో భయపడేవాళ్ళు రసాయన ఎరువులు అంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, 14-35-14 కానీ, ఇంకా 23-23 కానీ, 24-24 ఏవైనా కానీ వాడుకోవచ్చు, ఇవి వేస్తూ వాడుకోవచ్చు.
కంపల్సరీ ప్రతి రైతు ఎరువు వేసిన ప్రతి రైతు వాడకూడని ఎరువులు ఏంటంటే భూమికి ఇచ్చే తెగులు మందులు, భూమికి ఇచ్చే పురుగు మందులు, భూమికి ఇచ్చే రసాయన గుళికలు వాడకూడదు. అది వాడకుండా ఈ ఎరువు వాడుకోవచ్చు. కౌలు రైతులకి దాత్రి, సొంత రైతులకి దాత్రి గోల్డ్. ఎక్స్పెన్సివ్ చేసుకుంటాము, మా భూములు మేము బాగు చేసుకుంటాము. ఒకసారి ఇది చెప్పాను కదా డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుందని, ఇది 500 డేస్ పనిచేస్తుంది భూమిలో. అది 120 రోజులు చెప్పాము దాత్రి, ఇది 500 రోజులు పనిచేస్తుంది. ఈరోజు వేసిన కాడి నుంచి 500 రోజులు పనిచేస్తుంది. అంటే ఏంది రైతు ఏంది 500 రోజులు పనిచేస్తుంది అని అంటే ఏంది, ఇందులో ఉన్న పోషకాలు 500 రోజులు పనిచేయవు మొక్కకి. ఇందులో ఉన్న సూక్ష్మజీవులు భూమిని 500 రోజులు కాపాడుతూ ఉంటాయి. అయితే పోషకాలు తగ్గినాయి అన్నప్పుడు మళ్ళీ ఇచ్చుకోవాల్సిందే ఎరువు, మొక్క తీసుకుంటూ ఉంటుంది. దాని పోషకాల సామర్థ్యం అయిపోయిన తర్వాత ఇక దానిలో లేని పోషకాలను ఇవ్వలేదు. భూమిలో ఈ లోపల ఇది ఈ ఎరువులో ఉన్న పోషకాలను మొక్క తీసుకున్నన్ని రోజులు ఇందులో ఉన్న సూక్ష్మజీవులు నీ భూమిలో కరగనటువంటి పదార్థాలను కూడా తీసిస్తూ ఉంటాయి. ఇది అది రెండు అయిపోయిన తర్వాత మొక్క ఎదుగుదల అయిపోతుంది,
అప్పుడు మళ్ళీ ఇచ్చుకోవాల్సి.
మళ్ళీ ఇచ్చుకోవాల్సిందే. వ్యవస్థ గురించి మనం చెప్పేటప్పుడు దీని యొక్క పనితనాన్ని రైతు అర్థం చేసుకోవటం కోసం విడమరిచి చెబుతున్నాం. మీకు ఏ సమస్యలు ఉన్నాయి ఎరువు వాడే దాంట్లో, నీకు ఏ సమస్య ఉన్నా కానీ నీకు మన కస్టమర్ డేట్ సపోర్ట్ ఉంటుంది, మన ఆఫీస్ నెంబర్స్ ఉంటాయి, మన స్టాఫ్ ఉంటారు. నీకు ఏ పంటలో ఈ దాత్రి ఎరువు వాడినా, దాత్రి గోల్డ్ వాడినా నీకు ఆ పంటలో నీకు దాని గ్రోత్ని కానీ దాని దిగుబడిని తీసుకురావడానికి శాయశక్తిలో 100కు 100% మేము మీకు బ్యాక్ సపోర్ట్గా ఉండి రైతులకి ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం.
చివరిగా ఏంటంటే ఇప్పుడు దాత్రి గోల్డ్ కానీ దాత్రి కానీ మనము పొలాల్లో వేసుకున్న తర్వాత ఇంతకుముందు రైతులు కావచ్చు, ఇక ముందు వేసుకుంటే కూడా ఎకరాకు రసాయన ఎరువులతో పాటు దిగుబడి ఎక్స్పెక్ట్ చేయొచ్చా, ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఫస్ట్ సెషన్లో ఇప్పటి వరకు మనం చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఈక్వాలిటీ తీసుకురావాలి. ఇప్పటి వరకు సేంద్రియంలో రసాయన ఎరువులకి వాడిన దిగుబడికి ఈక్వాలిటీ లేదు. ఫస్ట్ మనం ఈక్వాలిటీ తీసుకురావాలంటే ఫస్ట్ సెషన్లో ఈక్వాలిటీ గురించే మాట్లాడతాం. నీకు ఈక్వల్గా వస్తుంది అనే ధైర్యం ఇచ్చి వాడిస్తున్నాం. ఆ ఈక్వాలిటీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇయర్ ఇంకా రసాయన ఎరువుతో సమానంగా నువ్వు దిగుబడి తీసి, రసాయన ఎరువుతో సమానంగా పెట్టుబడి పెట్టి రసాయన ఎరువుతో సమానంగా దిగుబడి తీసిన తర్వాత ఇంకా రసాయన ఎరువు జోలికి ఎందుకు పోతాడు నెక్స్ట్ ఇయర్? ఇదే వాడతాడు. వాడినప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఈ సంవత్సరం ఫస్ట్ సెషన్ ఏం చెబుతున్నావు, రసాయన ఎరువుకి ఎంత ఖర్చు పెడుతున్నావు అంత ఖర్చు పెట్టు అంటున్నాం, తగ్గిమాకని అంటున్నాం. ఇప్పుడు రైతుల్లో ఏముందంటే సేంద్రియం అంటే తక్కువ ఖర్చు అంటారు. రసాయన ఎరువుకి ఈక్వల్గా దిగుబడి చూపించడం ఫస్ట్ సెషను.
ఒకసారి రసాయన ఎరువుకి ఈక్వల్గా దిగుబడి అంతే పెట్టుబడి పెట్టి తీసిన తర్వాత నెక్స్ట్ సెషన్లో రసాయన ఎరువులు వాడిన రైతుకి నెక్స్ట్ ఇయర్కి ఏం ఉపయోగం ఉండదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్త పంట వేస్తే కొత్త ఎరువులు వాడాల్సింది, కొత్త పోషకాలు ఇవ్వాల్సింది, కొత్త ఖర్చు పెట్టి పంట పండియాల్సింది, నిరంతరం ఉంటుంది.
నిరంతరం ఉంటుంది.
సేంద్రియంలో ఏమంటే నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి 50% తగ్గిద్ది ఖర్చు. దానికి ఆ ఖర్చు తగ్గటానికి గల ప్రొసీజర్స్ ఏం చేసుకోవాలో మనం చెబుతాం. అదే పనిని నెక్స్ట్ ఇయర్ కూడా ఫాలో అయ్యి కొంచెం అవసరమైతే కొన్ని సందర్భాల్లో మన ఎరువులు మళ్ళీ కొత్తవి వాడి థర్డ్ ఇయర్కి వచ్చేసరికి నీకు జీరో బడ్జెట్ వ్యవసాయం కిందకి వచ్చేస్తుంది. సాయిల్లో చేంజెస్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ ఒక సంవత్సర కాలం నువ్వు ఈ సేంద్రీయ వ్యవసాయం మన ఎరువులు వాడటం వల్ల ఒక సాయిల్ అనేది ఒక 10 to 15 years 20 years back వెళ్ళిపోయింది. అలా 3 years నువ్వు ట్రావెల్ అయ్యేసరికి నీకు జీరో బడ్జెట్ వ్యవసాయం కిందకి వచ్చేస్తుంది. అంత రిజల్ట్స్ దీంట్లో ఉంటాయి. ప్రతి ఒక్క రైతు ఈరోజు లాభం రసాయన వ్యవసాయంలో నాకు వస్తుంది, నేను పాస్ట్ 20 సంవత్సరాల నుంచి నష్టపోకుండా లాభం తీసుకుంటూనే పంట పండిస్తున్నాను అనే రైతు కూడా ఈ సంవత్సరం కాకపోవచ్చు, ఇంకో సంవత్సరం కావచ్చు, ఇంకా 4 ఏళ్లకైనా నువ్వు సేంద్రియంలోకి రావాల్సిన పరిస్థితి ఉంది, వచ్చిద్ది. అసలు రైతుకి రసాయన వ్యవసాయంలో గిట్టుబాటు కావట్లేదు, నా కుటుంబ పోషణ కావట్లేదు, నేను ఆర్థికంగా నిలబడలేకపోతున్నాను అనే రైతు ఇమీడియట్గా వాడుకోవటమే దీన్ని, అంతే.
అంతే.
ఎవరైతే ప్రాఫిట్ ఇంకా నాకు రసాయన వ్యవసాయంలోనే ప్రాఫిట్స్ వస్తుంది అనే ఐడియాలజీలో ఉన్న వాళ్ళు ఉన్నారో, ఈరోజు నువ్వు వాడకపోయినా ఆ ఐడియాలజీతో నువ్వు పనిచేస్తున్నా ఏదో ఒక రోజు నువ్వు ఈ ఐడియాలజీలోకి రావాల్సిందే, తప్పదిక. ఈ రోజుకి రోజు నాకు ఆస్తులు అమ్ముడుకొని వ్యవసాయం చేసే పరిస్థితి అంటే నువ్వు ఈ నిమిషం నుంచే దీంట్లోకి దిగిపోవాలి, ఈ ఎరువులు వాడటం ఇమీడియట్గా.
ఇమీడియట్గా. ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు.
విన్నారు కదా మన రైతు nadendlabramaiah గారు చెప్పిన వివరాలు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.